Star heroine Samantha మరోసారి తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్తో మీడియా కెమెరా కంటికి చిక్కింది. వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారంటూ చాలా కాలం నుంచి గాసిప్స్ వస్తూనే ఉన్నాయి. చాలాసార్లు వీళ్ళిద్దరూ కలిసి డిన్నర్ డేట్లకు కూడా వెళ్లారు. సామ్ దుబాయ్ వెళ్ళినప్పుడు రాజ్ కూడా ఆమెతోనే ఉన్నాడు అనేది రీసెంట్గా వీళ్ళ గురించి వచ్చిన అతిపెద్ద రూమర్. అలాంటి రూమర్డ్ కపుల్ ఇప్పుడు మరోసారి డిన్నర్కు వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నార్త్ ఇండియన్ స్టైల్ మేకర్స్ దర్శకుల్లో ఒకరైన రాజ్ నిడిమోరుతో సమంత చాలా కాలంగా అత్యంత సన్నిహితంగా ఉండడం సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ టాపిక్. రీసెంట్గా సమంత భుజంపై రాజ్ చేయి వేసి నడవగా మరో ఫోటోలో ఇద్దరు పక్కపక్కన కూర్చొని చాలా హ్యాపీ మూడ్లో కనిపించారు. కట్ చేస్తే ఇప్పుడు ఈ జంట తాజాగా ఒకే కారులో కనిపించి అందరి దృష్టిని మరోసారి ఆకర్షించారు. ఇక ఇది చూసిన తర్వాత చాలామంది త్వరలోనే సమంత రాజ్ రెండో పెళ్లి చేసుకోబోతున్నారంటూ జోస్యాలు మొదలుపెట్టారు. కొందరు ఇదంతా కేవలం ప్రొఫెషనల్ ర్యాప్ కాదు, వీళ్ల మధ్య ఏదో ఉంది అంటూ మరికొంతమంది త్వరలో వీరి రెండో పెళ్లి జరగబోతోందా అని డైరెక్ట్ ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వీళ్ళిద్దరిలో ఎవరూ దీనిపై స్పందించలేదు. ఇది నిజంగా వ్యక్తిగత సంబంధమా లేక తమ ప్రాజెక్టుకు ఉన్న సంబంధమా అనేది వాళ్ళు నోరు విప్పేదాకా క్లారిటీ వచ్చేలా కనిపించడం లేదు.